ప్రభునందు ప్రియమైన శ్రోతలకు వందనములు. ఈ పోడ్కాస్ట్ కార్యక్రమంనకు స్వాగతం. మీ అందరి కొరకు ఈ కార్యక్రమమును ప్రసారం చేయుచున్నాం. విని దైవాశీస్సులు పొందుకోగలరు.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శ్రోతలకు శుభోదయం. శ్రోతలారా, ఎలాగున్నారు? మీ అందరి కొరకు ఈ ఉదయకాలం దేవుని సన్నిధిలో వాక్యం వినడానికి మనం సిద్ధపడదాం. ప్రతిదినం మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం. రండి, ఈ ఉదయకాలము దేవుని సన్నిధిలో వాక్యాన్ని ధ్యానం చేద్దాం. క్రీస్తులో నూతన జీవితం, New Life in Christ అనే అంశాన్ని మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను. మనుషులు మారాలని అనుకుంటారు, కానీ నిజమైన మార్పు మన ప్రయత్నం వల్ల కాదు. యేసు క్రీస్తులో ఉన్నప్పుడు మాత్రమే జీవితం నిజంగా కొత్తగా మారుతుంది. క్రీస్తులో నూతన జీవితం అంటే పాత జీవితం ముగిసి దేవునితో కొత్త సంబంధంలో ప్రారంభమయ్యే జీవితం అని అర్థం. అందుకే అపోస్తులైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక ఐదు పదిహేడు ప్రకారం, కాగా ఎవడైనను క్రీస్తునందు వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో కొత్తవాయెను అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ఏడు అంశాలు ఈ ఉదయకాలం మీ మధ్యన చెప్పడానికి సిద్ధపడుతూ ఉన్నాను క్రీస్తులో నూతన జీవితం కొరకు. మొదటిది, పాత జీవితం ముగింపు, కొత్త జీవితం ప్రారంభమవుతుంది. క్రీస్తుని స్వీకరించినప్పుడు పాత పాప జీవితం ముగిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఆరు నాలుగు ప్రకారం మనం చదివితే, కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతుల్లో నుండి ఎలాగూ లేపబడునో అలాగే మనమును నూతన జీవితం పొందిన వారమై నడుచుకున్నట్లు మనము బాప్తీసం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడుదుమి అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అదేవిధంగా అపోస్తులైన పౌలు కొలసీలకు రాసిన రెండో పత్రిక పన్నెండు ప్రకారం మన జీవితాలు పాత జీవితంతో ముగిసి కొత్త జీవితంతో ప్రారంభమవ్వాలి. అది క్రీస్తుతో కలగాలి. ఆత్మీయ పాఠమేటో తెలుసా? పాత అలవాట్లు, పాత ఆలోచనలు విడిచిపెట్టాలి. దీన్ని మన జీవితానికి ఎలా అన్వయించుకోవచ్చంటే, పాపముతో రాజీ పడకుండా పరిశుద్ధ జీవితం జీవించాలి. ఫలితం ఏంటో తెలుసా? మన ఆత్మీయ జీవితం కొత్త దిశను పొందుతుంది. ఉదాహరణకి జక్కయ్య పాత జీవితం విడిచిపెట్టి నూతన జీవితాన్ని ప్రారంభించాడు. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ప్రకారం పాత జీవితాన్ని వదిలిపెట్టి నూతన జీవితంలోకి వచ్చిన తర్వాత తన జీవితంలో మార్పులు మనం వెంటనే చూడవచ్చు.
అది క్రీస్తుని స్వీకరించినప్పుడు మాత్రమే జరుగుతుంది. రెండవది, నూతన జీవితం దేవునితో సమాధానం ఇస్తుంది. క్రీస్తు ద్వారా మనకు దేవునితో సమాధానం లభిస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదు ఒకటి ప్రకారం, కొలసీలు రాసిన పత్రిక ఐదు ఇరవై ప్రకారం క్రీస్తు ద్వారా దేవునితో మనకి సమ సమాధానం కలి లభిస్తుంది. అందుకే పాపం వలన వచ్చిన విభజన తొలగిపోతుంది. మన జీవితానికి దీన్ని ఎలా అన్వయించుకోవచ్చంటే, భయముతో కాదు, ధైర్యంతో దేవుణ్ణి సమీపించడానికి మార్గం కలుగుతుంది. ఫలితం ఏమిటో తెలుసా? మన హృదయాల్లో శాంతి నిలిచిపోతుంది. ఉదాహరణకు మనము యేసు ప్రభువు వారు సిలువుపై రక్తము ద్వారా మనకి సమాధానం కలుగుతుంది. ఈ లోకంలో యేసు ప్రభు వారు జన్మించడం ద్వారా ఆయనకిష్టమైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుతుందనే దేవుని వాక్యం మనం జ్ఞాపకం చేసుకున్న వారమై ఉన్నాం. మూడవది, నూతన జీవితం ఆత్మీయ స్వభావ మార్పుకు ఇది మనకి కలిగిస్తుంది. గలతీలు రాసిన పత్రిక రెండు ఇరవై ప్రకారం, అదే గలతీలు రాసిన పత్రిక ఐదు ఇరవై రెండు ఇరవై మూడు ప్రకారం పరిశుద్ధాత్మలు మనలో పనిచేస్తాడు. ఆత్మ ఫలాలను ప్రతిరోజు మనం పెంపొందించుకుంటాం. మన జీవితం సాక్ష్యంగా మారుతుంది. అందుకనే ఉదాహరణకి పౌలు జీవితం మారిన తర్వాత మనం చూడవచ్చును. నాలుగవది, నూతన జీవితం ఆశతో నిండిన జీవితం, హోప్తో ఉండిన జీవితం. అందుకనే క్రీస్తులో ఉన్న వారికి జీవమైన ఆ జీవముకై ఆశ కలుగుతూ ఉంటుంది. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై నాలుగు ప్రకారం కష్టాలు మనల్ని కృంగదీయలేవండి. పరిస్థితుల కన్నా దేవుని వాగ్దానాలపై మనం దృష్టి పెట్టాలి. ఫలితం ఏమిటో తెలుసా? నిరాశకు చోటు ఉండదు, ఆశ దేవుని మీద ఉంటుంది. అందుకే ఉదాహరణకి యోబు కష్టకాలాల మధ్యన కూడా ఆశను వదిలిపెట్టలేదు, దేవుని మీద ఆధారపడ్డాడు. ఐదవది, నూతన జీవితం పరిశుద్ధమైన జీవితం. దేవుడు మనల్ని పరిశుద్ధులుగా జీవించమని పిలిచాడు. కానీ పాపాత్ములుగా, పాపరోత జీవితాలతో, ఈ కల్మషాలతో, కబంధాలతో ఈ లోకంలో మనం ఉండిపోవద్దడానికి దేవుడు మనం పిలవలేదు. కాబట్టి దేవుడు మనం పిలిచిన పిలుపుకు మనం పరిశుద్ధులుగా జీవించడానికి సిద్ధపడాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగు ఇరవై నాలుగులో ఉన్న మాట ప్రకారం పరిశుద్ధత ఒక ఎంపిక. మన మాటలు దేవునికి ఇష్టలుగా, మన పనులు దేవునికి ఇష్టంగా ఉండాలన్నదే దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది. దేవుణ్ణి సమీపాన్ని మనం అనుభవించాలంటే పరిశుద్ధత మనలో ఉండాలి. అందుకే దానియేలు అపవిత్రతను తిరస్కరించాడు. దానియేలు గ్రంథం ఒకటవ అధ్యాయంలో చివరికి దేవునితో సంబంధాన్ని కలిగి ఉన్నాడు. ఆరవది, నూతన జీవితం సేవతో నిండిన జీవితం. నూతన జీవితంలో స్వార్థం ఉండదు, సేవకు పిలుపు మాత్రమే ఉంటుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండు పది ప్రకారం మనం చదివితే, మత్తయి సువార్త ఇరవై ఇరవై ఎనిమిదిలో ఉన్న వాక్య ప్రకారం నూతన జీవితం సేవతో నిండిన జీవితం. దేవుడు మనల్ని మంచి కార్యాలకే సృష్టించాడు. మంచి పనులకు దేవుడు చేయమని మనల్ని దేవుడు మనకు ఆజ్ఞయిస్తున్నాడు. ఇతరులకు ఆశీర్వాదకరంగా మనం మారాలని దేవుని మాట మనకు తెలియజేస్తుంది. మన జీవితం విలువైనదిగా మారుతుంది. ఉదాహరణకి తబిత సేవలతో గుర్తింపు పొందింది. అపోస్తల కార్యాలు తొమ్మిది ఇరవై ముప్పై ఆరులో ఉన్న ప్రకారం మన జీవితాల్లో మనం కూడా యేసు ప్రభు సేవ చేసి మంచి పేరు సంపాదించాలి. ఏడవది, నూతన జీవితం నిత్య జీవనానికి దారిని మనకు చూపిస్తుంది. క్రీస్తులో నూతన జీవితం నిత్య జీవంతో ముగిస్తుంది. యోహాను సువార్త పది పది ప్రకారం, రోమీయులకు రాసిన పత్రిక ఆరు ఇరవై మూడు ప్రకారం దేవుడు మాట్లాడుతున్నాడు. ఏలయనగా పాపం వలన వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం అనే వాక్యాన్ని దేవుడు మనకు బోధిస్తున్నాడు. ఈ లోక జీవితం తాత్కాలికమండి. పరలోకంపై మనం దృష్టి పెట్టాలి. పరలోకం మనం వెళ్ళడానికి సిద్ధపడాలి. మరణ భయం మన నుండి తొలగిపోయి నేను ఎక్కడ మరణిస్తే పరలోకంలో కళ్ళు తెరుస్తాననే సత్యాన్ని నీవు నేను గ్రహించాలి. అందుకే అపోస్తులైన పౌలు జీవించుట క్రీస్తే, మరణము అయితే లాభము ఫిలిప్పీ ఒకటి ఇరవై నాలుగులో అద్భుతంగా మాట్లాడుతున్నాడు. ముగింపుగా క్రీస్తులో మన నూతన జీవితం అంటే మారిన హృదయం, మారిన దిశ, మారిన గమ్యం. మన పాత జీవితం యేసుతో మనం పరిశుద్ధపరచుకోవాలి. మన కొత్త జీవితం యేసుతో ఆరంభం అవ్వాలి. పాత జీవితం కాదు, క్రీస్తులో నూతన జీవితంలో మనం జీవించాలని. అలాంటి మనసు దేవుడు మనకు అందరికీ అనుగ్రహించేలాగున ప్రార్థన చేసుకుందాం. ఆమేన్.
ఈ కార్యక్రమమును గూర్చి మీ సలహాలు మరియు మీ ప్రార్థనా అవసరతల కొరకు మమ్మను సంప్రదించవలసిన మా ఫోన్ నంబర్ తొమ్మిది నాలుగు ఎనిమిది సున్నా ఐదు ఎనిమిది ఐదు సున్నా మూడు తొమ్మిది మరియు email I D info at FEBA online dot O R G. మా ఫోన్ నంబర్ మరి ఒకసారి nine four eight zero five eight five zero three nine. Email I D info at FEBA online dot O R G.